రాజకీయ అందరికీ నమస్కారం నా పేరు దుడం బాబు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు కడప కలెక్టర్ కార్యాలయం నందు ఈ మహా ధర్నాకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అండ్ కార్యకర్తలకు బీసీ సోదరులకు బీసీ సోదరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఈ రోజు ఈ ధర్నాకు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కుల గణన అన చేపట్ట చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి ఈడబ్ల్యూఎస్ వల్ల బీసీలకు ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కడం లేదు ఐదు శాతం ఉన్నటువంటి అగ్ర కులాలకు వెనుకబడి ఉన్నారని పది శాతం రిజర్వేషన్ చేయడం చాలా దౌర్భాగ్యం బీసీలందరూ దీన్ని గమనించి ఈ గతంలో ఎలా జరిగిందో కాదు ఇప్పుడు మాత్రం ఇంకా రాబోయే కాలంలో బీసీలకు ఉద్యోగాలు లేకుండా పోతాయి ఈడబ్యూస్ని రద్దు చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు కాబట్టి ప్రతి కార్యాలయం కలెక్టర్ కానీ కలెక్టర్ కార్యాలయం కానీ ఎంఆర్ఓ కార్యాలయం కానీ ప్రభుత్వ కార్యాలయం ముట్టడించేందుకు సన్నాహాలు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని నిగ్బంధం చేయాలి లేదంటే కన్నా బీసీలకు ఉద్యోగాలు ఉండవు గతంలో ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేవని బుక్కుల్లో రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఐదు శాతం ఉన్నటువంటి పది శాతం రిజర్వేషన్ ఏంటి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం ఏంటి ఇది ఎంత దౌర్మార్గ్యం అగ్రకుల రాజకీయాలు ఇప్పటికైనా మీరు స్వస్తి పలకాలి బీసీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కాలి జనాభా అంశ పథకం రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేదంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారాన్ని కొనసాగించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టినటువంటి గత ఈ కూటమి ప్రభుత్వానికి కూడా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కడప కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది మీ ముఖ్య ఉద్దేశం ఏమంటే బీసీ కులగణన కులగణన చేయాలి కులగణన చేయకపోతే చేయని దాని వలన కేంద్ర ప్రభుత్వము కేటాయించే బీసీలకు ఎలాంటి ఇబ్బంది ఉంటుందన్నమాట కాబట్టి ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకు మరి వాళ్ళ కులగణన ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే పదై పది సంవత్సరాలు అయిపోయిన పద పదకొండవ సంవత్సరంలో వచ్చిన ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఇది ఆలోచన చేయాలా నేను ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పుకుంటున్నాడు కాబట్టి బీసీ కులగణన చేస్తే వాళ్ళకు వచ్చే విధానం వస్తుంది కాబట్టి ఇమ్మీడియట్గా ఈ ప్రభుత్వం రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం మరి కులగణన చేసింది ఇంకా బయట పెట్టలేదు అలాగే బీసీ ప్రభుత్వము బీసీల వెన్నుముఖాన్ని చెప్పుకునే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కూడా ఇక్కడ కులగణన చేసి మరి ఇతని ఇతనితోనే గవర్నమెంట్ నడుస్తుంది కాబట్టి కేంద్ర మన ఇద్దరు కలిసి కూడా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కలిసి వాళ్ళు సెంట్రల్లో బాగా పేరు కలిగి ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఇంతవరకు మరి మన సౌత్ ఇండియాలో మరి కర్ణాటకలో మరి బీసీ ముఖ్యమంత్రి ఉన్నాడు తెలంగాణ తమిళనాడులో ఉన్నాడు మరి ఈ ఉభయ రాష్ట్రాలలో అంటే ఈ తెలుగు ప్రజలు ఉండే రాష్ట్రాల్లో ఇంతవరకు బీసీ వాడు ముఖ్యమంత్రి కాలేదు రాజ్యాధికారం రాలేదు కాబట్టి మీరు వెంటనే కులగణన చేసి బీసీలకు ఉండే యావత్ సమస్యలు తీర్చకపోతే మిత్రుడు మరి ఎడ్డిబాబు చెప్పినట్టుగానే మరి ఈ ప్రభుత్వం కూడా కాలం చెల్లిపోతుంది ఈ సందర్భం తెలియజేసుకుంటాం